అందరికీ నమస్కారం. నమస్తే ఆల్ మాస్టర్స్. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మాస్టర్స్, ఈరోజు ఈ శుభదినాన మనం మన గురువులకి కృతజ్ఞత తెలుపుకునే రోజు మాస్టర్స్. ఈరోజు ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకోబోతున్నాం మాస్టర్స్. మన Power of Tapasya ఒక అడుగు ముందుకేసి సోషల్ మీడియా లైఫ్ స్టార్ట్ చేయబోతుంది మాస్టర్స్. మన Power of Tapasya YouTube group create చేసుకుంటున్నాం మాస్టర్స్. ఈరోజు ప్రత్యేకమైన రోజు కాబట్టి ఈ రోజుతో ఈ సెషన్ స్టార్ట్ చేస్తున్నాం మాస్టర్స్. మీరందరూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ సెషన్ ముందుగా ప్రార్థనతో మొదలు పెడదాం మాస్టర్స్. అందరూ టూ మినిట్స్ ధ్యానం చేయవలసిందిగా కోరుతున్నాను. మహాగణపతి మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి.
మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమలవాసిని విశ్వమాతా. క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. నమతాం శరణ్యే. Thank you all masters.
నమస్తే మాస్టర్స్, అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు మాస్టర్స్. చిత్ర మేడం, మీకు కూడా గురు పౌర్ణిమ శుభాకాంక్షలు.
మీకు కూడా మేడం గురుపౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you madam. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. మాస్టర్స్, గురు పౌర్ణిమ రోజు వ్యాస భగవాన్ని ఎందుకు ఆరాధిస్తారనేది ముందుగా తెలుసుకుందాం మాస్టర్స్. విష్ణుమూర్తి యొక్క అంశాత్మని వ్యాస భగవానుడిగా మనందరికీ పురాణాల్లో చెప్పడం జరిగింది మాస్టర్స్. వ్యాస భగవానుడి జయంతి సందర్భంగా ఈ గురు పౌర్ణిమ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం మాస్టర్ మాస్టర్స్ అందరం కూడా. వ్యాసుడు జ్ఞాన గురువు, మనందరి జ్ఞాన పరంపరకి మూల స్తంభం మాస్టర్స్ వ్యాస భగవానుడు. ఇతడి జ్ఞాన సాధన రచనలు ప్రపంచాన్ని మార్చాయి. శిష్యుడు తన గురువు పట్ల ఉన్న కృతజ్ఞతను వ్యక్తపరిచే గొప్ప రోజు ఇది. అందుకే గురు పౌర్ణిమ రోజున దానినే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు మాస్టర్స్.
చిత్ర మేడం దీని గురించి మనకి వివరిస్తారు మాస్టర్స్.
మాస్టర్స్, గురువులు తమ పాత్ర ప్రకారం విద్యార్థులని రకరకాలుగా శిక్షణలు ఇస్తారు మాస్టర్స్. వేద శాస్త్రాల్లో చెప్పిన విధంగా గురువులు ఏడు రకాలుగా ఉండవచ్చు అని చెప్తున్నారు. అందులో అవి మనం వివరంగా తెలుసుకుందాం మాస్టర్స్. ఫస్ట్ సూచక గురువు అంటే చదువు చెప్పేవాడు. ఇతడు సాధారణ పాఠశాలలో చదివి చెప్పే గురువు, పాఠ్యాంశాలను బోధించేవాడు. ఈ గురువు విద్యను ప్రార ప్రారంభించేందుకు తొలి ప్రేరణ ఇస్తాడు. ఇతడి పని విద్యార్థుల చదువుపై మక్కువ తీసుకొని రావడం. రెండవది వాచక గురువు, వేదాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు బోధించేవాడు. ఇతడు వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ధర్మశాస్త్రాలు వంటి పరంపరాగత విద్యలను బోధించేవాడు. ఇతని ద్వారా విద్య విద్యార్థి ప్రాచీన జ్ఞానాన్ని తెలుసుకుంటాడు.
మూడవది వచ్చి బోధక గురువు మాస్టర్స్. మహామూల్యాలను జీవితంలో నేర్పేవాడు. ఇతడు నైతిక విలువలు, సత్యము మరియు ధర్మము వంటి జీవిత గుణాలను బోధించేవాడు. సాధారణ జీవితంలో ఎలా ప్రవర్తించాలో ఈ గురువు చెప్పగలడు. ఇతని ఉపదేశాలు జీవితానికి మార్గదర్శకాలు మాస్టర్స్. అలాగే నాలుగవ గురువు పేరు నిషిద్ధ గురువు మాస్టర్స్. శరీర సాధన, మారణ ప్రయోగాలు నేర్పేవాడు. ఇతడు శరీర సాధనలో నిపుణుడు. యోగ సాధన, ఆయుర్వేదం, మారణ శాస్త్ర విద్య, రహస్య సాధనాల మాధ్యమంగా శక్తులను ఎలా సాధించాలో బోధిస్తాడు. ఇతని బోధన మానవ శరీరాన్ని శక్తివంతం చేస్తుంది.
ఐదవ గురువు విహిత గురువు మాస్టర్స్. విషయభోగాలను మించి విరక్తిని కలిగించేవాడు. ఇతడు జీవ జీవనంలో భోగాలకు సంబంధించిన మోజును తగ్గించి ఆత్మ సంతృప్తితో సంతృప్తి బాటలు నడిపించే గురువు. ఇతని బోధన వల్ల మనసు లోపల ప్రశాంతతను కోరుకుంటుంది. నెక్స్ట్ కారణ గురువు, జీవిత ప్రయోజనాన్ని బోధించేవాడు. ఇతడు జీవితంలో మన అస్తిత్వం ఏమిటి, మన జీవిత ప్రయోజనం ఏమిటి అనే జ్ఞానాన్ని బోధించే గురువు. అతడు సాధకుని సాధన సాధకునికి దిక్సూచి వలె ఉంటాడు.
ఏడవ గురువు పరమ గురువు మాస్టర్స్.
జీవాత్మ పరమాత్మ ఒకటే అని జ్ఞానాన్ని ఇచ్చే గురువు మాస్టర్స్. ఇతడు అత్యున్నత స్థాయి గురువు. ఇతడు ఇతడు ఆత్మానుభవాన్ని ఇస్తాడు. జీవాత్మ అంటే మన శుద్ధ చైతన్యం ఏదైతే ఉందో అది పరమాత్మతో ఏకత్వాన్ని అనుభవించే స్థితికి విద్యార్థిని తీసుకెళ్లే గురువు. ఇదే పరమగమ్యం మాస్టర్స్. అయితే ఈ ఏడుగురు గురువులు కూడా మన జీవితానికి ఎంతో అవసరమైన మార్గదర్శకులు. వారి ఆదేశాలు, బోధనలు, అనుభవాలు మానవుడిని శుద్ధిగా, శాంతిగా, పరిపూర్ణంగా మారుస్తాయి. నిజమైన గురువు శిష్యుని జీవితాన్ని పరిపూర్ణత వైపు నడిపించగలదు.
మాస్టర్స్, ఇక్కడ మనం లక్ష్మీమాత గురించి తెలుసుకోబోతున్నాం మాస్టర్స్. మనము లక్ష్మీమాతను ఒక కేవలం ధనదాయక దేవతగా, ఒక శక్తి స్వరూపిణిగా చూస్తుంటాము. కానీ లక్ష్మీమాతను కేవలం ధనమిచ్చే, ధనాన్ని సంప ప్రసాదించే దేవతలాగే కాకుండా జ్ఞాన గురువుగా, శక్తి స్వరూపిణిగా చూడాలనే సంకల్పం నిజమైన ఆధ్యాత్మిక దారిలో ముందడుగు masters. Thousand seeds of joy పుస్తకంలో చెప్పినట్టు దివ్య స్త్రీ తత్వం అనేది డివైన్ ఫెమినైన్ ఎనర్జీస్ మనలోని మౌలిక జ్ఞానాన్ని మార్గదర్శకురాలుగా చూడాలని రచయిత ఆనంద్ కర్ణేష్ గారు అభిప్రాయపడ్డారు మాస్టర్స్. లక్ష్మీదేవి జ్ఞాన స్వరూపిణి. ఆమె చేతులతో ధనం మాత్రమే కాదు, ధర్మాన్ని పంచే దివ్య దృష్టి ఉంది. ఆమె చూపు పైనుంచి కాదు, మనకి కింద నుండే హృదయాన్ని పైకి లాగే స్పర్శ. ఆమె కరుణలో ధనం ఉంటుంది, ఆమె జ్ఞానంలో సమృద్ధి ఉంటుంది, ఆమె శాంతిలో పరమోన్నత గురుత్వం ఉంటుంది. లక్ష్మీ ప్రసాదం బాహ్య సంపదలో కాదు, అంతరాత్మలో ఆమె వెలిగించే బుద్ధి జ్యోతిలో ఉంది. ఆమె బంగారం కాదు, బంగారం బంగారు వెలుగుతో మన చైతన్యాన్ని తాకే గురువు.
లక్ష్మి అనేది ఒక సంపద కాదు, ఒక సంపూర్ణత. ఆమెను గురువుగా చూస్తే సంపద మనల్ని పాలించదు, మనమే సంపదను ధర్మంగా వినియోగిస్తాం.
మనందరిలోనూ లక్ష్మీదేవి ఉంది మాస్టర్స్. మనందరం ఒకరి చేతులు ఒకరు పట్టుకొని జ్ఞానాన్ని పంచే చేతుల వలె, ప్రేమను పోసే హృదయం వలె, శక్తిని మేల్కొలిపే చూపు వలె అందరం కలిసి మనలో ఉన్న దివ్య చైతన్యాన్ని జాగృతపరుచుకునేందుకు అడుగులు వేద్దాం మాస్టర్స్.
అందులో భాగంగా మనం థౌజండ్ సీడ్స్ ఆఫ్ జాయ్, ఆనందానికి సహస్ర బీజాలు అనే పుస్తకంలో ఒక ముఖ్య అంశంపై, ఒక సహస్ర బీజాల్లో ఒక ఒక బీజమైన అహం మరియు ప్రేమ గురించి చెప్పుకుందాం మాస్టర్స్. అహం అనేది నేను అన్న భావంతో మొదలవుతుంది. ప్రేమ అనేది మనమే అన్న బంధంతో విస్తరిస్తుంది. అహంలో ఈగో ఉంటుంది, ప్రేమలో ఏకత్వం ఉంటుంది. అహం అడుగడుగున దూరం పెంచుతుంది, ప్రేమ ప్రతి క్షణం దగ్గర చేస్తుంది. అహం ఒక గోడ, ప్రేమ ఒక వేదిక. ఒకటి విభజిస్తుంది, మరొకటి కలుపుతుంది. ప్రేమలో త్యాగం ఉంటుంది, అహంలో విజయం కోసం పో పోరాటం ఉంటుంది. ప్రేమ పెరిగే కొద్దీ అహం కరుగుతుంది, అహం పెరిగే కొద్దీ ప్రేమ నశిస్తుంది. అహం అంటే నేనే ముఖ్యుడని అనుకునే దురాశ. ప్రేమ అంటే ఎదుటి వారిని కూడా నాలానే చూడగలిగే దివ్య దృష్టి, నాలాగా మరియు నీలాగా చూడగలిగే దివ్య దృష్టి.
అహము బంధాన్ని తెంచుతుంది, ప్రేమ బంధాన్ని బలోపేతం చేస్తుంది. అహం అనేది ఎందుకు సహాయం చేయాలి అని ప్రశ్నిస్తుంది. అదే ప్రేమ అయితే ఎందుకు సహాయం చేయాలని ప్రశ్నించదు. ప్రేమ నిశ్శబ్దంగా స్పందిస్తుంది. అహము గొప్పగా అరుస్తుంది. అహము గుండెకు తాళం వేస్తుంది. అదే ప్రేమ అయితే ఆ తాళాన్ని తెరచి వెలుగులోనికి ఆహ్వానిస్తుంది. అహం ఎదుటివాడి లోపాలను గమనిస్తుంది. ప్రేమ అతని బాధను అర్థం చేసుకుంటుంది. అహం ఉన్న చోట మనస్సు ఘర్షణతో నిండిపోతుంది. అదే ప్రేమ ఉన్న చోట మనశ్శాంతితో నిండిపోతుంది. ప్రేమ ఉన్న చోట హింస ఉండదు మాస్టర్స్. ప్రేమ అనేది ఒక సమర్పణ, అహం అనేది ఒక సమరం. నిజమైన ప్రేమకు అహం అవసరం ఉండదు. నిజమైన అహంకారానికి ప్రేమ అర్థం కాదు మాస్టర్స్. సో ఈ ప్రేమకి అహానికి ఉన్న వ్యత్యాసాన్ని మనం తెలుసుకున్నాం మాస్టర్స్. అయితే అందరూ ఆది గురువు అంటే దక్షిణామూర్తి అని, దత్తాత్రేయ స్వామి అని, సరస్వతి మాత అని ఇలా దత్త ఆది గురువు అంటే దత్తాత్రేయ స్వామి అని, దక్షిణామూర్తి అని, సరస్వతీమాత అని ఇలా రకరకాలుగా అందరం అనుకుంటాం మాస్టర్స్. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆది గురువు అంటే నేను తెలుసుకున్నది ఏంటంటే, నా లోపల ఉన్న ఆత్మే, ఆ చైతన్య పదార్థం ఏదైతే ఉందో అదే నాకు మొదటి గురువుగా నేను తెలుసుకున్నాను మాస్టర్స్. శరీరంలో ఉన్న వాడిని ఏమంటారు మాస్టర్స్? జీవుడు అంటారు. జీవుడు శరీరం మనసు యొక్క ఇష్టాల్ని నెరవేర్చుకోవాలని చూస్తాడు ఎప్పుడు. అయితే జీవాత్మ ఎప్పుడు పరమాత్మలో కలవడు. జీవాత్మ పరమాత్మలోని భాగమే అని తెలుసుకుంటాడు. ఎలాగా? తను ఎన్నో జన్మల నుంచి ఈ భూమి మీదకి అనుభవాల కోసం, అనుభవాల నుంచి వచ్చే జ్ఞానం కోసం జన్మలు తీసుకొని భూమి మీదకి వస్తాడు. ప్రతి అనుభవాన్ని జ్ఞానంగా మార్చుకుంటూ పూర్ణాత్మ స్థాయికి చేరుతాడు. ఆ పూర్ణాత్మ మరింత ఎక్కువగా ఆత్మజ్ఞానాల్ని స్వీకరిస్తూ, అలాగే అనుభవ జ్ఞానాల్ని కూడా స్వీకరిస్తూ పరమాత్మ స్థాయికి చేరుకుంటుంది పూర్ణాత్మ అనేది. అప్పుడే జీవాత్మ పరమాత్మని అనే ఎరుకని తెలుసుకొని గుర్తుపట్టి నేనే పరమాత్ముని అనే స్థితికి చేరుకుంటుంది మాస్టర్స్. ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని ఆ దివ్యాత్మలందరూ మనందరికీ అందిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ఎంతో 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 కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ Power of Tapasya అనే గ్రూపు సక్సెస్ఫుల్ గా విజయవంతంగా మీరందరూ మీ సహాయ సహకారాలతో ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం masters.
Thank you all masters.
మా ఛానల్ని ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, షేర్ చేస్తారని
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాస్టర్స్. Thank you.
ఆశిస్తున్నాం masters. Thank you very much.
నేను అక్కడ.